Hi అండి, రాఖీ సెలబ్రేషన్స్కి అయితే అందరూ కలిసాము. అందరూ సీరియస్గా నవీన్ చంద్ర గారి ఇలెవెన్ మూవీ అయితే చూస్తున్నారు. మూవీ చాలా చాలా బాగుంది. ఈ లోపు వాళ్ళందరికీ నేను మంచిగా టీ పెట్టి స్నాక్స్ అయితే ఇచ్చాను. చాలా సీరియస్గా చూస్తున్నారు. అండ్ లాస్ట్లో మూవీ ట్విస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా రాఖీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసాం. అందరూ చాలా హ్యాపీగా గడిపామండి. లక్ ఏంటంటే అందరికీ సెలవులు వచ్చినాయి. అటు మా పిన్ని వాళ్ళకి సెలవులు వచ్చినాయి, పిల్లలకి సెలవులు వచ్చింది, చెల్లి వాళ్ళకి. ఇంకా తమ్ముడైతే శ్రీ చైతన్య హాస్టల్లో ఉంటాడు, వాడిని తీసుకొచ్చాము. ఎవరికాళ్ళు రాఖీ కట్టి డబ్బుల గురించి వెయిట్ చేస్తూ, అదే ఫన్నీగాలండి, డబ్బులు ఇస్తే హ్యాపీగా తీసుకున్నాము. వాడు కూడా ఇద్దాం వద్దా అన్నట్టే ఇస్తున్నాడు, కానీ మనస్ఫూర్తిగానే ఇచ్చాడులే ఫైనల్లీ. ఇంకా ప్రసత్య చూడండి, వాళ్ళ అన్నయ్యకి చాక్లెట్ పెట్టాలంటే ఎంత ఇబ్బంది పడుతుందో, ఎందుకంటే దానికే తినాలని ఉందన్నమాట. తర్వాత రాఖీ అయితే కట్టించి బ్లెస్ చేయించాము. అది కొంచెం ఫన్నీగా అనిపించింది. అంటే చిట్టుతల్లి అలాగా నీళ్ళగాడి కాళ్ళు పట్టుకోవడం అది వాళ్ళ ఫన్నీగా అనిపించింది. పిన్ అయితే దగ్గరుండి కట్టించింది రాఖీ. వాడికి ఏంటంటే అదంతా కొంచెం కొత్తగా అనిపించింది, ఏంటిది అనేసి వాడు ఆ కాళ్ళు అది అట్లా పట్టుకుంటే బుడ్డది. ఓకే, అంతా ఇంకా ఫన్నీగా అయిపోయింది, హ్యాపీగా అయిపోయింది. ఫైనల్లీ వాళ్ళ చెల్లికి మంచి కిస్ పెట్టుకున్నాడు. హ్యాపీగా అయితే అందరూ ఎంజాయ్ చేసాం. చూడండి ఇదిగో వాడు పాపం వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి ఏం జరుగుతుందో అన్నట్టు చూస్తున్నాడు. తర్వాత అయితే ఈవినింగ్ ఒకే ఒక్క క్షణం మూవీ అయితే పెట్టుకున్నాం సర్వానంద్ది. కాకపోతే అది సగం మూవీనే అయ్యింది, మిగతా సగం మార్నింగ్ సిక్స్కే లేచి స్టార్ట్ చేసి మొత్తం మూవీ ఫినిష్ చేసి ఇలా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటూ ఎవరు ఒకరు తినడం ఒకరు చేయడంలో హడావడిలో ఎవరి హడావడిలో వాళ్ళు పడ్డం. ఇంకా నేను ఫైనల్లీ వీళ్ళందరికీ మంచి బిర్యానీ చేద్దామని, బిర్యానీ కాదండి పులావ్. చిన్నప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఇలాంటి బిర్యానీ ఇలాంటి పులావే తినేవాళ్ళం. ఇప్పుడొచ్చి దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఇవన్నీ తింటున్నాం, కానీ ఎంతలా బాగుండేదో. అందరూ దృశ్యం టూ మూవీ చూస్తున్నారు. అంటే ఇప్పటివరకు చూడలేదా అంటే వన్ అయితే అందరూ చూసాము, టూ ఇదే ఫస్ట్ టైము. నేను ఆల్రెడీ చూసేసాను, అందుకే వాళ్ళకైతే మూవీ పెట్టి నేను వాళ్ళందరికీ మంచిగా రెడీ చేస్తున్నా. ఈ బియ్యం నెయ్యిలో కలిపి ఇలా పక్కన పెట్టుకుంటే బిర్యానీలో వేసేటప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చెప్తున్నాను కదండి, ఇది కంప్లీట్లీ ఓల్డ్ స్టైల్, చిన్నప్పుడు ఫంక్షన్లో తినే స్టైలు. షేర్వా అయితే ఇలా తయారు చేశాను. ఇది పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులతో చేసింది. నెక్స్ట్ వచ్చి చికెన్ బిర్యానీ రెడీ. చూసారు ఎంత పలుగ్గా ఉందో. ఎగ్స్ కూడా వేసాను, అందుకే మీకు అలా కనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎగ్. నెక్స్ట్ వచ్చి పెరుగు చట్నీకి అయితే రెడీ చేస్తున్నా. మా వాడైతే నన్ను వీడియో తీసే పనిలో బిజీగా ఉన్నాడు మా తమ్ముడు వచ్చి. ఇంకెవరికాళ్ళు రెడీ చేసుకుంటూ అన్నీ ఒకరు క్లీనింగ్ చేయడం, ఒకరు పెరుగు చట్నీ, ఒకరు ప్లేట్లు పెట్టడం, ఒకరు లైట్ ఆన్ చేయడం, ఇలా ఎవరి పనుల్లో వాళ్ళైతే ఈరోజు చాలా చాలా బాగా గడిపాం. యాక్చువల్గా మేము ఎప్పుడూ మంచిగానే టైం స్పెండ్ చేస్తాం, ఇది ఫస్ట్ టైం అయితే కాదు. మాకున్న ఒక మంచి హ్యాబిట్ ఏదైనా ఉంది ఏంటంటే monthly one or two times ఖచ్చితంగా కలుస్తాం. ఒకసారి మా ఇంట్లో కలుస్తాం, ఒకసారి పిన్ని వాళ్ళ ఇంట్లో కలుస్తాం. ఆ రోజు కలిసినప్పుడు అయితే మాకు అసలు టైమే తెలియదని చెప్పొచ్చు. చాలా చాలా హ్యాపీగా టైం అయిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ కబుర్లు, ఫిఫ్టీ పర్సెంట్ అలా మూవీస్ చూసుకుంటూ తింటూ అలా టైంపాస్ అయిపోతుంది. ఇంకా ఫైనల్లీ ఏంటంటే సెండ్ ఆఫ్ టైం వచ్చింది, ఈవినింగ్ అయిపోయింది. త్రీ బ్యాచ్ల కింద బాబాయి తమ్ముడు ఒక బ్యాచ్ వెళ్ళిపోయారు, అది వీడియో తీయలేదు. ఇదిగో పిన్ని, మా పిన్ని, మా జ్యోతి, తర్వాత ఇంకొక పిన్ని మా సిరి. మా అమ్మమ్మ అయితే మా వాడితో ఏదో కబుర్లు చెప్తుంది కింద కూర్చొని. మా బుడ్డదైతే వాళ్ళతో వెళ్తానని కొంచెం మారం చేసింది, కానీ దాన్ని ఏదో ఒకటి కన్విన్స్ చేసి లోపలికైతే తీసుకొచ్చేసా. ఇప్పుడు చూడండి ఇల్లంతా ఎంత డల్గా అయిపోయిందో. ఏదైనా వాళ్ళందరితో కలిసి వెళ్ళాక డల్గా అనిపిస్తుంది కదా. మా వాళ్ళని చూడండి, సబ్స్క్రైబ్ చేయమని అడగండి, బాయ్ చెప్పండి అంటే రియాక్షన్ చూడండి ఎట్లా పెట్టారు. Subscribe my channel. Bye అండి.